నమస్తే, welcome to Rudra TV. Star హీరోలపై బాలకృష్ణ చేసిన కమెంట్స్ ఇప్పుడు వివాదంగా మారుతున్నాయి. దీంతో ఆయా స్టార్ హీరోల అభిమానులు ట్రోల్ చేస్తున్నారు. త్వరలో సినిమా విడుదల నేపథ్యంలో ఈ వివాదం చర్చనీయాంశంగా మారుతోంది. నందమూరి బాలకృష్ణ నటించిన akhanda2 తాండవం సినిమా మరో 2 వారాల్లో విడుదల కాబోతోంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం 4 ఏళ్ల క్రితం వచ్చిన అఖండాకి సీక్వెల్. ఆ మూవీ భారీ విజయం సాధించడంతో ఇప్పుడు ఈ సీక్వెల్ పై అంచనాలు ఏర్పడ్డాయి. ఇటీవల విడుదల చేసిన ట్రైలర్ ఆకట్టుకుంది. అందులో శివతత్వాన్ని ప్రధానంగా చూపించారు. అదే సమయంలో ఈ సినిమా ద్వారా ఎక్కువగా సనాతన హైందవ ధర్మాన్ని ప్రమోట్ చేస్తున్నట్లు ట్రైలర్లో అర్థమవుతోంది. హిందుత్వాన్ని ప్రమోట్ చేసే మూవీగా దీన్ని రూపొందించినట్లుగా ఉంది. ఇదే ఇక్కడ పెద్ద చిక్కు. సినిమాని సినిమాగా తీస్తే ఆడియన్స్ ఆదరిస్తారు. మతాలకు ముడిపెట్టి తీస్తే అంతగా రిసీవ్ చేసుకోరు. సినిమా వేరు, మతం వేరు అనే కోణంలో ఆడియన్స్ చూస్తారు. ఆ మధ్య పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ విషయంలో ఇదే జరిగింది. ధర్మం, హిందుత్వం, సనాతన ధర్మం అనే అంశాలను బాగా ప్రమోట్ చేశారు పవన్. కానీ సినిమా రిజల్ట్ భారీగా దెబ్బకొట్టింది. అది డిజాస్టర్ గా నిలిచింది. మరి ఇప్పుడు అఖండ2ని కూడా ఆ సెంటిమెంట్ దెబ్బకొట్టే అవకాశాలున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. దీనికి తోడు అటు బాలయ్య, ఇటు బోయపాటి కూడా ఇదే విషయాలను చెబుతున్నారు. ప్రతి ఈవెంట్లలోనూ ఇవే విషయాలు మాట్లాడుతున్నారు. ఇదే ఇప్పుడు akhanda2 ఫలితంపై అనుమానాలకు తావిస్తోంది. కానీ బాలయ్య మార్క్ యాక్షన్, భారీ డైలాగ్లు, సెంటిమెంట్, ఎమోషన్స్ ఉండడంతో అవి ఆకట్టుకుంటున్నాయి. పైగా బాలయ్య బోయపాటి కాంబినేషన్ ఎప్పుడూ డిసప్పాయింట్ చేయలేదు. అభిమానులు కూడా అదే ధైర్యంతో ఉన్నారు. ఇదిలా ఉంటే బాలకృష్ణ కమెంట్స్ ఇప్పుడు వివాదంగా మారుతున్నాయి. బాలకృష్ణ బెంగళూరులో akhanda2 trailer ఈవెంట్లో పాల్గొన్నారు. దీనికి శివరాజ్ కుమార్ గెస్ట్ గా హాజరయ్యారు. అభిమానుల్లో ఇద్దరు జోష్ ని నింపారు. ఈ సందర్భంగా బాలయ్య మాట్లాడుతూ పలువురు హీరోలపై సెటైర్లు వేశారు. తాను ఒరిజినల్ యాక్టర్ని అని, వాళ్ళు డూప్లికేట్ అన్నారు. తాను బ్లూ మ్యాట్, గ్రీన్ మ్యాట్లలో షూటింగ్ చేసి నటుడిని కాదన్నారు. కొంతమంది హీరోలు సెట్లకి రాకుండానే గ్రీన్ మ్యాట్, బ్లూ మ్యాట్లలో షూటింగ్ పూర్తి చేస్తున్నారు. కానీ నేను మాత్రం ఒరిజినల్ గా నిజమైన శ్రమతో పనిచేస్తున్నాను అని బాలకృష్ణ కామెంట్ చేశారు. 2 రోజుల క్రితం బాలయ్య చేసిన ఈ కమెంట్స్ ఇప్పుడు viral గా మారుతున్నాయి. నెట్టింట రచ్చ చేస్తున్నాయి. బాలయ్య ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేస్తున్నారనేది చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఎక్కువగా ప్రభాస్, పవన్ కళ్యాణ్ వంటి హీరోలు గ్రీన్ మ్యాట్, బ్లూ మ్యాట్లలో సినిమాలు చేస్తున్నారు. వాళ్ళు చేయాల్సిన మూవీస్ అలా ఉంటున్నాయి. అంతేకాదు, ఇప్పుడు అల్లు అర్జున్ చేయబోతున్న అట్లీ మూవీ కూడా దాదాపు 70% గ్రీన్ మ్యాట్ లోనే ఉండబోతోంది. ఈ నేపథ్యంలో ఆయా హీరోల అభిమానులు బాలయ్య కమెంట్స్ కి హర్ట్ అవుతున్నారు. ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. బాలయ్యని తక్కువ చేసి కమెంట్లు పెడుతున్నారు. ఆయన కేవలం రీల్ హీరో అని, ఆయన సినిమాలు లాజిక్ లెస్ గా ఉంటాయని అంటున్నారు. ఇంకా దారుణమైన కమెంట్లతో ఆడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో బాలయ్య అభిమానులు రియాక్ట్ అవుతూ ఆయన ఎవరిని ఉద్దేశించి అనలేదని, తాను కష్టపడే విధానం మాత్రమే చెప్పారని సమర్థిస్తున్నారు.
మొత్తంగా ఇది రచ్చరచ్చగా మారింది. బాలయ్య హీరోగా రూపొందించిన akhanda2 తాండవంలో సంయుక్త హీరోయిన్ గా నటించింది. ఆది పినిశెట్టి విలన్ గా చేశారు. పూర్ణ కీలక పాత్రలో నటిస్తోంది. ఇందులో బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. తమన్ సంగీతం అందించారు. ఈ చిత్రం నుంచి 2 పాటలను విడుదల చేశారు. అవి అలరించేలా ఉన్నాయి. ట్రైలర్ కూడా అంచనాలను పెంచింది. బాలయ్య కూతురు తేజస్విని సమర్పణలో 14 రీల్స్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ మూవీ డిసెంబర్ 5న విడుదల కాబోతోంది. దీన్ని ప్రాపర్ పాన్ ఇండియా మూవీగా విడుదల చేస్తున్నారు. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీలో విడుదల చేయబోతున్నారు. అందుకే వరుసగా ప్రమోషన్స్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి.